ఈరోజు నేను పిట్టి పోతున్నా. గిలాసడన్ని రేషన్ బియ్యం నానబెట్టుకోవాలి ఒక అర్ధగంట సేపు. చూడుండ్రి ఎట్లా నానియో. గ్రైండర్ గిన్నెలో కొంచెం జీలకర్ర, కొన్ని కొత్తిమీరలు, కొన్ని ఉల్లిపాయలు, ఒక ఎల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి, సరిపోయేంత ఉప్పు. ఇవి మంచిగా మెత్తగా గ్రైండర్ పట్టినాక మళ్ళీ అందులోనే నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఒక అర్ధగంట నానితే సరిపోతుంది. చూడుండ్రి ఎట్లా అయిందో. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ ముట్టించుకొని పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ సారి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. కొన్ని ఆవాలు వేసుకొని ఇవి ఇట్లా పోసుకోవాలి. దీన్ని పిట్టి అంటారు. బియ్యం నానుడే ఆలస్యం, ఇది తొందరగా అయిపోతుంది. ఒక్క నిమిషం ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మరలేసుకోవాలి. మరలేసుకొని కొంచెం అటు ఇటు అదైనాక తీసేసుకోవాలి. చూడండి ఎట్లా కాలిందో. దీన్ని పిట్టి అంటారు. నాటి కాలం నాడు ఇట్లా పోసుకుందురు పిట్టి, రోట్లో రుబ్బుకొని పోసుకుందురు, మంచిగా టేస్ట్ వచ్చి. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి.